ఒరే మల్లేసు, జగనన్న ఇల్లు ఏటైనాయిరా?
అదిగదిగో ఆకాశం భూమి కలిసేదాకా అయ్యే కదా.
అక్కడే ఉన్నాయి మల్లేసు, ఒట్టి మన్ను మశానం తప్ప.
ఏడ్చి మొహం కడుక్కున్నట్టే ఉంది. అది కూడా తెలీదా? అరచేతిలో వైకుంఠం అంటే అదే కదా.
మరి టిడ్కో ఇల్లు ఎప్పుడో కట్టేసినారు కదా, ఐదేళ్ళు ఇచ్చినా మరి ఇచ్చిన పాపాన్ని పోలేదేటి? అవి ఏటైనావి?
గాలి కొదిలేసాడురా జగనన్నాయి, అది కూడా తెలియట్లే. ఓహో, నువ్వు నీ యాశాలు.
సర్లే ఊరుకో, చెప్పింది చాలు. కానీ జగనన్న పేరు పెట్టుకుని మొత్తం ప్రచారం చేసేస్తున్నారు. మరి డబ్బులు ఇచ్చింది మోదీ ప్రభుత్వం కదేటి?
మరి అదే కదా నేను చెప్పేది. వాళ్ళేమో డబ్బులు ఇచ్చారు, వీళ్ళేమో పేరు పెట్టుకుని కట్టకుండా లెక్కలు కట్టేశారు.
మరి జగనన్న అసెంబ్లీలో అలాగన్నాడేటి? బీజేపీ వాళ్ళు అసలు రాష్ట్రానికి ఏటీ ఇయ్యలేదని.
అదేరా, ఓడెక్కినప్పుడు ఓడ మల్లన్న, ఓడ దిగాక బోడి మల్లన్న. అది కూడా నేను చెప్పాలేంటి?
ఇదేటిది ఇలాగనేసినాడు? మరి ఈ మోసాల ముఖ్యమంత్రికి బుద్ధి ఎవడురా చెప్పేది?
ఒరేయ్, రెండు నెలలు ఆగితే లాగి పెట్టిస్తారు జనాలు. కంగారు ఎందుకు, ఆగరా, ఆగు, రెండు నెలలు ఆగు.